మంగళగిరిలో మంగళవారం కొత్త బేకరీ షోరూంను ప్రారంభించారు. ఓ రిపోర్ట్. mangalagiri నగర పరిధిలో జస్ట్ బేక్ అనే ఆధునిక బేకరీ షోరూంను కోటపాటి శ్రీనివాసరెడ్డి కనకదుర్గ మంగళవారం ప్రారంభించారు. ప్రారంభోత్సవం సందర్భంగా ప్రొపరేటర్ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా నలభై రకాల ప్రత్యేక కేక్లు, ముప్పై రకాల స్నాక్స్ను ఆకర్షణీయమైన కొత్త డిజైన్లతో తయారు చేసి అందించనున్నట్లు తెలిపారు. జస్ట్ బేక్లో డిజైనర్ కేక్ ప్రత్యేకమైనదిగా మధుసూదన్ రెడ్డి తెలిపారు. ప్రతి సందర్భానికి తగ్గట్టుగా ప్రత్యేక కేక్ డిజైన్లను ఆర్డర్ మేరకు సిద్ధం చేసే సదుపాయం కూడా కల్పిస్తున్నామని ఆయన వివరించారు. అలాగే వినియోగదారుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని నాణ్యమైన పదార్థాలతో తయారీ జరుగుతుందని, ఆధునిక బేకరీ ఉత్పత్తులు mangalagiri ప్రజలకు మరింత కొత్త రుచులను పరిచయం చేయబోతున్నామని పేర్కొన్నారు. దక్షిణ భారతదేశంలో రెండు వందల ముప్పై బ్రాంచ్లు ఉన్నట్లు మధుసూదన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా పట్టణవాసులు జస్ట్ బేక్ ప్రారంభం మంగళగిరిలో కొత్త రుచుల అనుభవాన్ని అందిస్తుందని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో Just Bake branch partner Manneti Radhakrishna, Just Bake company business head Tadi Rajesh తదితరులు పాల్గొన్నారు.
మన mangalagiri ఆత్మకూరు బైపాస్ దగ్గర జస్ట్ బేక్ కొత్త ఇంటీరియర్ న్యూ లుక్తో లాంచ్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఎప్పుడు ఒక forty different types of cakes available ఉంటాయి. అలాగే జస్ట్ బేక్ స్పెషాలిటీ వచ్చేసి డిజైనర్ కేక్స్, షేప్ కేక్స్ మా ప్రత్యేకత. సేమ్ డే మీరు వచ్చి ఆర్డర్ పెట్టిన same day any type of cake మేము డెలివరీ చేయగలుగుతాము. అలాగే ఒక thirty different types of snacks, desserts launch చేస్తున్నాము. మా మేము వాడే ఇంగ్రీడియంట్స్ అన్ని క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ అన్నీ రోజు చెక్ చేసి మేము సప్లై చేయడం జరుగుతుందండి. Thank you.
నూతనంగా వైడ్ హలో నమస్తే అండి. వైడ్ వెరైటీ ఆఫ్ కేక్స్ నూతనంగా ఒకసారి మళ్ళీ ప్రారంభించామండి మంగళగిరిలో. వైడ్ వెరైటీ ఆఫ్ కేక్స్ ఉన్నాయి, సేవరీస్ ఉన్నాయి. సేమ్ డే డెలివరీ కూడా చేస్ చేస్తామండి. బిస్కెట్స్, పఫ్లు, సమోసాలు, అవి న్యూ వెరైటీస్ అన్నీ ఉన్నాయి. చాలా కస్టమైజేషన్ కేక్స్ కూడా ఉన్నాయి. సేమ్ డే డెలివరీ ఇస్తాం.